ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామంలోని యాభై ఐదవ నామం సుమేరు శృంగ మధ్యస్థ. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు సుమేరు శృంగ మధ్యస్థాయే నమః అని చెప్పాలి. సుమేరు అంటే మేరు పర్వతము యొక్క, శృంగ అంటే శిఖరము యొక్క, మధ్యస్థ మధ్య ప్రదేశము నందు ఉన్నది. మన వెన్నెముకను బ్రహ్మదండం లేదా మేరుదండం అని కూడా అంటారు. వెన్నెముక పై కొన మని మనకి మేరు శృంగం అవుతుంది. భూగోళం యొక్క యొక్క దక్షిణ ఉత్తర ధృవాలను కలిపే ధృవాక్షము అంటే పోలార్ యాక్సిస్ భూగోళానికి మేరుదండం అవుతుంది. ఇది భూమి మీద జీవుల సామూహిక మేరువును సూచిస్తుంది. అలాగే భూమి లాంటి ఇతర గ్రహాలకు కూడా వాటి వాటి మేరుదండాలు వాటికి వాటికి ఉంటాయి. ఈ గ్రహాలన్నింటికి ఒక సామూహిక మేరుదండాన్ని ఊహిస్తే అది మన సూర్య కుటుంబానికి మేరుదండం అవుతుంది. ఈ బ్రహ్మాండ మేరుదండాన్నే సుమేరు అంటారు. ఈ సుమేరు యొక్క ఉత్తరపు కొన కేంద్రాన్ని బ్రహ్మాండంలో అమ్మవారి స్థానంగా సమన్వయపరుచుకోవాలి. చీకటిగా ఉన్న రాత్రిపూట ఆకాశంలో మనం చూస్తే పాలపుంతను మిల్కీ వే బ్రహ్మాండం యొక్క అక్షంగా అర్థం చేసుకోవాలి. మనలో ఉండే వెన్నుముక లాగానే ఈ పాలపుంత కూడా ఆకాశంలో ఉత్తర దక్షిణ దిశల వైపుగా విస్తరించి ఉంటుంది. దీని ఉత్తర దిశ వైపు కొన బ్రహ్మాండ మేరువుకు శిఖరం లేదా శృంగం అవుతుంది. వెన్నెముకను ఆధారంగా చేసుకుని జీవి దేహం ఏర్పాటయ్యే విధానంగానే ఈ పాలపుంతను ఆధారంగా చేసుకుని బ్రహ్మాండం ఏర్పడుతూ ఉంది అని ఊహించాలి. బ్రహ్మాండంలోని ఈ పాలపుంతనే పురాణాల్లో క్షీర సముద్రంగా కూడా సంకేసి సంకేతిస్తారట. మన వెన్నెముకలో ఉండే సుషుమ్నా మార్గం పై కొన వద్ద సంసా సం సహస్రార కమలం ఉంటుంది. ఈ సహస్రార కమల మధ్యస్థానమే మనలో సుమేరు శృంగ మధ్యస్థానం. మేరు అనే పదానికి ం ప్లస్ ఆ ప్లస్ ఇ ప్లస్ ర్ ప్లస్ ఉ అనే ఐదు అక్షరాలు కలిపితే వచ్చే పదమే మేరు. వీటిని ఐదు శృంగాలుగా భావిస్తే మధ్య అక్షరం ఈ సూచించే శృంగ మధ్యస్థానంగా అమ్మవారు ఉంటుంది. శ్రీచక్రంలోని బిందువే మేరు శృంగం. ఇక్కడ ఉండే త్రిభుజంలోని తూర్పు కోణం వద్ద ఇచ్ఛాశక్తి, నైరుతి కోణం వద్ద క్రియాశక్తి, వాయువ్య కోణం వద్ద జ్ఞానశక్తి ఉంటాయి. ఈ మూడింటి మధ్య బిందు స్థానమే మేరు శృంగం. ఇక్కడే పరమశివుని అంకస్థానంలో అంటే ఎడమ తొడ మీద పరమేశ్వరి ఉంటుంది అని చెప్పారు ఇక్కడ.
సుమేరువులోని ఐదు వర్ణాల్లో అటు ఇటు ఉండే నాలుగు వర్ణాలు నాలుగు వాక్ స్థితులను, పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి అనేటువంటి నాలుగు వాక్ స్థితులను సూచిస్తూ ఉంటే, మధ్య ఉన్న ఈ అమ్మవారి నాదరూపాన్ని సూచిస్తూ ఉంది. మొత్తం మీద ఈ నామానికి నాలుగు విధాలుగా అర్థం చెప్పి ఉన్నారు. మేరు పర్వతం శృంగ మధ్య స్థానంలో ఉన్నది, శ్రీచక్రంలోని బిందు స్థానంలో ఉండునది, మూడవది పాలపుంత ఉత్తర కొన వద్ద ఉండునది, సహస్రార కమల మధ్యస్థానంలో ఉండునది. ఈ సుమేరు శృంగ మధ్యస్థానే నామం నుండి సుధాసాగర మధ్యస్థానే నామం దాకా అమ్మవారి నివాసం గురించి చెప్పబడుతూ ఉంది. ఏతత్ సర్వం పరం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.